Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనకి inshotలో video editing ఎలా చేయాలి సింపుల్గా నేనైతే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్ అయితే ప్లే స్టోర్కి అయితే వెళ్ళి inshot app అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ inshot app already ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, లేదంటే inshot అయితే యాప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. వీడియో మాత్రం నీట్గా క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ఇక్కడ inshot అయితే ఆల్రెడీ నేను నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి యాప్ ఇక్కడ ఓపెన్ అని పడింది కదా, ఇక్కడనైతే ఓపెన్ చేద్దాం. డైరెక్ట్ మనకి inshot అయితే ఓపెన్ అవుతుందన్నమాట. చూసారా, మనకైతే inshot app అయితే వచ్చేసింది. కొత్త వాళ్ళకైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా ఇంటర్ఫేస్. ఇప్పుడు చూడండి, మనం ఇన్షాట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా కదా. ఇక్కడ చూడండి, వీడియో, ఫోటో, కాలేజ్ అని ఉంది కదా, దీంట్లో వీడియో నొక్కండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ అని ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేయండి. చేసిన తర్వాత మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇక్కడ మన వీడియోస్, ఫొటోస్ అన్నీ ఉంటాయి. మనం వీడియోస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం video editing ఏ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి వీడియోనైతే అడుగుతుంది అన్నమాట. ఇక్కడ కొన్ని వీడియోస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నా కదా, ఇక్కడ రైట్ గుర్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మనకైతే వస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను ఇది చేశాను. ఇక్కడ వాటర్ మార్క్ తీసేయాలండి. inshot అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే మనకు ఫ్రీ రిమూవ్ అని వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మనకి inshot అనేది పోతుంది. inshot యాప్లో చేసినట్టు ఉండదు. ఇంకా చూడండి, ఇక్కడ చూడండి వీడియోనైతే ప్లే అయిపోతుంది చూడండి. ఓకేనా. ఇప్పుడు కాన్వాస్ అని ఉంది, టెక్స్ట్ అండ్ ఆడియో ఇవన్నీ ఉన్నాయి కదా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మెయిన్ థింగ్ వాల్యూమ్ ఉంది కదా, వాల్యూమ్ అనేది అన్నిటికీ మనం పెట్టిన వీడియోస్ అన్నిటికీ వాల్యూమ్ అనేది జీరో పెట్టాలండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది వినబడదు. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే సపోజ్ మీరే వీడియో చేసి పెట్టారనుకో పర్లేదు. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏమన్నా బాగాలేదు అన్నప్పుడు మనం ఈ విధంగా వాల్యూమ్ అనేది జీరో పెట్టుకోవాలి. ఇక్కడ కాన్వాస్ అని ఉంది కదా, ఫస్ట్ ఆప్షన్ కాన్వాస్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. Nine is to sixteen, sixteen is to nine అంటే షార్ట్ వీడియోకి లాంగ్ వీడియో కానీ ఉంటుంది. ఓకేనా, అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు వచ్చేసి ఆడియో ఉంది కదా, సెకండ్ ఆప్షన్ ఆడియో క్లిక్ చేయండి. చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. దాన్ని ప్రెస్ చేస్తే మనం ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. రైట్ కొట్టే కదా. ఇప్పుడు మళ్ళీ చూపిస్తా చూడండి, అర్థం కాలేదనుకుంటా. ఇక్కడ మనకు రికార్డ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి ఫస్ట్. ఓకేనా, దీన్ని మళ్ళీ ప్రెస్ చేయండి. మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఒకవేళ రైట్ కొట్టండి. రైట్ కొట్టిన తర్వాత మళ్ళీ అంటే కంటిన్యూగా ఇచ్చే వాళ్ళకైతే పర్లేదు, ఆగి ఆగి అంటే కొంచెం ఆగకుండా స్లోగా చెప్తాను నేను అనుకుంటే అలా ఆగుకుంటూ మనం రికార్డ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ స్టిక్కర్స్ ఉంది కదా, స్టిక్కర్స్ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. అవసరం లేదనుకుంటే అవసరం లేదు, మీ ఇష్టం అండి. స్టిక్కర్స్ అయితే నేనైతే పెడతలేను ఇక్కడ. మళ్ళీ ఇంకా మీకు చూపించాల్సింది ఏంటంటే స్పీడ్ ఉంది కదా, స్పీడ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకు షార్ట్ వీడియోకైనా లాంగ్ వీడియోకైనా కావాల్సింది స్పీడ్ అన్నమాట. ఒకవేళ మనం స్లో మోషన్లో పెట్టాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. స్పీడ్గా పెట్టుకోవాలి, లా వీడియో లాంగ్ అయింది, వీడియో లెంత్ అయింది అనుకుంటే మనం వీడియోని ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. స్పీడ్ పెట్టుకోవచ్చు, స్లోగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. మళ్ళీ క్రాప్ ఉంది కదా, ఈ క్రాప్ ఆప్షన్ ఉంది, యానిమేషన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు స్టైల్స్. ఇప్పుడు వీడియో అనేది లో ఇట్లా అంటే ఏంటంటే స్లో టు ఇట్లా చిన్నగా పెట్టుకోవాలి, పెద్ద పెట్టుకోవాలంటే కొంచెం స్టైల్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. చూసారా, ఈ విధంగా పెట్టుకోవచ్చు. రైట్ కొట్టండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటా. ప్లే చేసుకోండి. ఇప్పుడు చూడండి మనకు వీడియో స్పీడ్గా వస్తుంది, కొంచెం స్టైల్గా అలా వస్తాయి అన్నమాట. ఇది క్రాప్. మనకు వీడియో బ్యాక్గ్రౌండ్ బాగాలేదనుకుంటే క్రాప్ ఇలా చేసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది. బాగానే ఉందనుకుంటే అవసరం లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చూడండి, ఇక్కడ రొటేట్ అని ఉంది కదా, రొటేట్ అయితే మనకు వీడియో రివర్స్ ఉందనుకో, ఒకవేళ మనం షూట్ చేసేటప్పుడు రివర్స్ వచ్చిందనుకో, దాన్ని ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. రైట్ కొట్టండి, సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ ఏముంది, కాన్వాస్ ఉంది కదా, కాన్వాస్ చూడండి. ఇక్కడ అర్థమయ్యేటట్టు చెప్తా. సిక్స్టీన్ is to nine అంటేనేమో మనకు లాంగ్ వీడియో అన్నమాట. ఒకవేళ ఇప్పుడు మనం షార్ట్ వీడియో కావాలనుకుంటే నైన్ is to sixteen పెట్టండి, ఇట్లా రైట్ కొట్టండి. ఇప్పుడు మనకు డైరెక్ట్ షార్ట్ వీడియోకి వస్తుంది అన్నమాట లెంత్ అనేది. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఇక్కడ ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, ఎక్స్పోర్ట్ అయితే క్లిక్ చేయండి. మనకు ఆటోమేటిక్గా మన గ్యాలరీలోకి అయితే వస్తుంది. మనం మాట్లాడింది, వాయిస్ ఓవర్ ఇచ్చింది, మన వీడియో Editing మొత్తం కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. మన గ్యాలరీలోకి అయితే వస్తుంది. మనం డైరెక్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. ప్లీజ్ అర్థమైతే మాత్రం చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి జీరో.